Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. గత గురువారం నాడు మనం ప్రసారం చేసిన సాయి కృప అనే స్పెషల్ ఎపిసోడ్కి చాలా మంచి ఆదరణ వచ్చింది. అలాగే వాటి మీద చాలా బ్రహ్మాండమైన కామెంట్స్ కూడా వచ్చాయి. ఇంకా దాన్ని ఆదరిస్తూనే ఉన్నారు. ఈ సాయి కృపని మనకు రాసిన వారు జి లీలాకుమారి గారు. సో ఎన్నో సంవత్సరాల నుంచి రాసిన బుక్కు, అద్భుతంగా రాసిన బుక్కు. ఈ పుస్తకంలోంచి మరొక అద్భుతమైన శీర్షిక అర్పణ. ఆ అర్పణలో ఏమి రాశారో ఒకసారి అందరం కలిసి విందాం. ఓ ధర్మ సంస్థాపక, నీవు మా కోసమే అవతరించిన సద్గురుమూర్తివి. అనేక జన్మలుగా పేరుకొన్న పాపాలను దగ్ధం చేయడానికి వచ్చిన అవతారమూర్తి మీరు. మీ కనుల కాంతిలో, మీ కృపాదృష్టిలో జీవించే నాకు మీ చరణాలు తప్ప వేరే శరణ్యం లేదు. ఓ సాయి సద్గురు, నీ మహిమలు తెలియని అజ్ఞానురాలిని నీవు కరుణాసాగరుడు, దీనజన బాంధవుడు. కావున నాలో నుండి ఏది తొలగిస్తే నేను పరిశుద్ధమవుతానో అది తొలగించి నీ సన్నిధి చేర్చుకోమని నీ పద కమలములకు ప్రణమిల్లుతున్నాను. ఓ సర్వంతర్యామి సాయిదేవా, మీరు సర్వేశ్వరులు, నేను మూఢురాలిని. ఈ జీవనయానంలో తీరం చేరని నావను నేను. ఈ నావను మీ తీరం చేర్చే బాధ్యత మీదే. నాదంటూ ఏమీ లేని దానను మీరు వేసే జ్ఞానభిక్ష కోసం జోలె పట్టుకుని నిలుచున్నా. ఓ సిద్ధి బుద్ధి ప్రదాయక, నిన్ను సేవించిన వారికి చిత్తభ్రాంతులన్నీ తొలగిపోతాయట. నిరంతర శాంతిని ప్రసాదిస్తావని అభయము ఇచ్చావు. దేవా, నా చిత్తభ్రాంతిని తొలగించి సద్బుద్ధిని ప్రసాదించి నీ సన్నిధి చేర్చుకో.
ఓ కరుణాసాగర, చాతక పక్షి మేఘం నుండి రాలే నీటి బిందువులకై ఎదురు చూసినట్లు నీ దయామృత ధార నాపై కురిపిస్తావని నిరీక్షిస్తున్నా. నీ దయామృత ధారలతో తడిసి నీ బోధామృతములో ఓలలాడాలని వేచియున్నాను. ఓ షిరిడీవాస, అజ్ఞానం, మాయ, మోహం, భవరోగాలు ఇవేవి నాకు తెలియదు. వాటితో నాకు పని లేదు. గత జన్మ సంస్కారాల నుండి నన్ను కాచి సర్వపాప సంహరణాలైన నీ పద సన్నిధిలో మనసుని స్థిరపడే భాగ్యాన్ని ప్రసాదించు. ఓ సాధుస్వరూప, చిత్త చాంచల్యం నీపై మనసు నిలవనీయక వేధిస్తున్నది. పంచేంద్రియాలు పంచప్రాణాలకు గుర్తు. నా పంచప్రాణాలు నీ పద సన్నిధిలో ఉంచాను. వాటిని అదుపు చేసే భారం నీదే. ఓ జగత్పిత, పరమపావనమైన నీ సన్నిధికి చేరడానికి నాకు ఈ జన్మ ఇచ్చింది అమ్మ. అందుకే నేను నీ చరణాలనే ఆశ్రయించాను. నా మనసులో మనసువై మంచి మార్గము చూపి నన్ను తరింపచెయ్యి. ఓ ద్వారకామాయి, పిల్లలు ఏది కావాలన్నా తమ తల్లిదండ్రులనే అడుగుతారు. నా తల్లి తండ్రి నువ్వేనని జీవిస్తున్న దాన్ని, నీవే దిక్కని నమ్మిన దాన్ని. నాకేది ఇవ్వాలో నీకు తెలుసు. ఏది ప్రసాదించినా అది మహాప్రసాదంగా శిరసా వహిస్తాను. ఓ జ్ఞానస్వరూప, నీ చేతి పని ముట్టుని నేను. ఏది చేసినా నీ ప్రేరణతోనే చేస్తున్నాను. నా బుద్ధి, మనస్సు, చిత్తం అన్నీ నీ చెంతనే ఉన్నాయి. అందుకే నీవు నడిపించినట్లే నడుస్తున్నా. నీ సన్నిధిలో మనసు నిలిపి నీ తోటిదే లోకమని నీ ప్రకాశంలో జీవిస్తున్నా నీ తోడుగా. ఓ ఆత్మస్వరూప, నీవు సర్వశక్తిమంతుడవు. నీ తేజస్సు యశస్సు ఈ సృష్టినంతా వ్యాపించి పాలిస్తున్నది. మాకు నీకన్నా అనన్యమైనది ఏదీ లేదు. ఓ భవబంధ వినాశక, ఈ దేహభ్రాంతి వదిలి ఆత్మస్వరూపుడవైన నిన్ను చేరే భాగ్యమివ్వు.
ఓ లోకపాలక, కలి ప్రభావం వలన కలిగే రజోస్తమో గుణాలు అంధకారంలా మమ్మావరిస్తున్నాయి. సూర్యోదయం వంటి మీ చూపులు కిరణాలు మాత్రమే ఈ అంధకారాన్ని తొలగించగలవు. అందుకే ఆ కాంతివి శాంతివి నీవని నీ సన్నిధి చేరాం. ఓ జీవధార, సర్వనామ పూజితుడవు, సర్వమంత్రకారకుడవు అయినా నీకు ఏ పూజలు, అర్చనలు, హారతులు చేయలేను. నాలోని అజ్ఞాన తిమిరాలు తొలగించి అంతర్ముఖం కాగల స్థితిని ప్రసాదించు. సుజ్ఞాన జ్యోతులు నాలో వెలిగించుకుని ఆ కాంతిలో నిన్ను చూసుకుంటూ అర్పిస్తాను మనసారా. ఓ అంతరాత్మ, ఏ నివేదనలు అర్పణలు చేయలేను. అండపిండ బ్రహ్మాండమంతా నిండియున్న నీకు నివేదించడానికి ఏ పదార్థమూ సరిపోదనిపిస్తుంది. మనసు కన్నా వేరే ఏమివ్వగలను? నేను నాది అన్న అహం తొలగి పరిశుద్ధమైన నవనీతం లాంటి నా మనసుని అర్పిస్తున్నాను. స్వీకరించు ప్రభు. ఓ శరణాగత వత్సల, ఓ మృత్యుంజయ, ఏనాటికైనా అనన్య చింతనతో నిన్నే చూస్తూ నీ దర్శనాన్ని పొంది నీ ఎరుకలో ఈ మచ్చలేని జీవితాన్ని నీకర్పించాలి. నీవిచ్చిన జన్మను నీకే నివేదించి ఉన్నవారి కన్నవారి రుణం తీర్చుకోవాలి. జై సాయిరామ్. అద్భుతమైన రచన, అనుభూతి చెంది రాసిన అద్భుతమైన సువర్ణాక్షరాలు విన్నాం కదా. వెంటనే అందరూ తప్పకుండా ఈ ఆడియోని లైక్ చేసి ఎంతమందికి వీలైతే అంతమందికి షేర్ చేయండి. వారికి కూడా వినిపించండి. వారు కూడా ఈ ఆడియో విన్న తర్వాత ఒక అనుభూతికి లోనవుతారు. అందరికీ ఆ సాయినాథుని యొక్క కృప కటాక్షాలు పుష్కలంగా లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ గురువారం ఇదే పుస్తకం నుండి మరో అద్భుతమైన శీర్షికతో మీ ముందుకొస్తాను. నా పేరు అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. వచ్చే గురువారం వరకు ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదాలు.